ఏంటి బాబు పెళ్లి చూపులుగా?
చూసే
గుర్రం పెంట కూతురా?
నీకెలా తెలుసు?
ఎలా తెలిస్తే ఏం గానీ ఆ అమ్మాయి పాట పాడకుండా చూసుకోండి. వస్తా.
పాట
గట్టిగా తాళం వేసుకున్నా.
జాగ్రత్తగా ఉండమ్మా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడొస్తాం.
ఏమండే గుర్రం పెంటయ్య గారు ఇదేనా?
ఇదే పెళ్లి చూపులకేనా? అమ్మాయి పాట పాడకుండా చూసుకోండి.
సరే.
ఏమండి గుర్రం పెంటయ్య గారు ఇల్లేదేనా?
ఇదే ఇదే, రండి రండి లోపల రండి.
తలుపుకు తాటికి ఎంత తాళం వేసి ఉంటే లోపలికి ఎలా రమ్మంటారండి?
ఎలా ఏంటండి, బద్దలు కొట్టుకునండి.
అయ్యో చూడటానికి బాగానే ఉంటుంది డాక్టర్, పిచ్చిదని ఎవరికి అనుమానం రాదు.
అలాగా? నిలబడ్డావమ్మా, కూర్చో.
కొంతమంది మొహం చూస్తే ఉమ్మేయాలనిపిస్తుంది. ఉమ్మేయాలనుకున్నప్పుడు పాట పాడినా అని అడుగుతుంది.
పాట పాడినా?
అబ్బా, నీకు పాడడం కూడా వచ్చా?
ఎవరి మీద పాడినా?
నేను చూడడానికి వచ్చింది ఆడేగా, ఆడి మీదే పాడు. అప్పు గొంతు సరి చేసుకుంటుంది.
చాలు చాలు చాలు. ఇదైనా కొంతవరకు పర్వాలేదండి. ఎవరైనా పొరపాటున డాన్స్ వచ్చా అని అడిగారు అనుకోండి.
ఎందుకు డాన్స్ చేయను? భరతనాట్యం, కూచిపూడి, ముక్కుపూడి అన్నీ చేస్తాను.
ఇంకే అయితే ఒకటి వేసుకో.